వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
ప్రపంచంలో జపాన్ను అధిగమించి భారత్ నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం వెల్లడించారు. దేశ స్థూల దేశీయోత్పత్తి నాలుగు ట్రిలియన్ డాలర్లకు చేరుకోవడంతో అమెరికా, చైనా, జర్మనీ తర్వాత స్థానంలో నిలిచిందన్నారు. పదో నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశం అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచ అస్థిరత, సవాళ్ల నేపథ్యంలో భారత ఆర్థిక వ్యవస్థ స్థిరంగా కొనసాగుతూ ఒక మార్గదర్శిగా నిలుస్తోందని పేర్కొన్నారు. ప్రభుత్వ రంగ బీమా సంస్థ Life Insurance Corporation of India అరుదైన ఘనతను సాధించింది. ఇరవై నాలుగు గంటల్లో రికార్డు స్థాయిలో బీమా పాలసీలు విక్రయించి గిన్నీస్ వరల్డ్ రికార్డును సొంతం చేసుకుంది. ఈ ఏడాది జనవరి ఇరవైన ఈ అరుదైన ఘనతను సాధించినట్లు ఎల్ఐసి ఓ ప్రకటనలో తెలిపింది. దేశవ్యాప్తంగా నాలుగు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఏజెంట్లు జనవరి ఇరవైన ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఏడు లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు జారీ చేసినట్లు ఎల్ఐసి తెలిపింది. టాటా మోటార్స్ ను రెండు నమోదిత కంపెనీలుగా విభజించాలనే ప్రతిపాదనల వల్ల వాటాదారులకు దీర్ఘకాలిక ప్రతిఫలాలు లభిస్తాయని కంపెనీ చైర్మన్ ఎన్ చంద్రశేఖరన్ వెల్లడించారు. టాటా మోటార్స్ ను వాణిజ్య వాహనాలు, ప్రయాణికుల వాహనాలు అనే రెండు నమోదిత సంస్థలుగా విభజించడం ప్రణాళిక ప్రకారమే జరుగుతోందని పేర్కొన్నారు. జనవరి మార్చి త్రైమాసికానికి ప్రభుత్వ రంగ సంస్థ ఎన్టీపీసీ ఏకీకృత ప్రాతిపదికన ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు కోట్ల నికర లాభాన్ని ఆర్జించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇదే కాలంలో నమోదైన దానితో పోలిస్తే లాభం ఇరవై రెండు శాతం పెరిగింది. పది ముఖ విలువ గల ఒక్కో షేరుకు మూడు పాయింట్ మూడు ఐదును తుది డివిడెంట్గా చెల్లించేందుకు ఎన్టీపీసీ డైరెక్టర్ల బోర్డు సిఫారసు చేసింది. ఇంతకుముందు ప్రకటించిన రెండు మధ్యంతర డివిడెంట్లకు ఈ తుది డివిడెంట్ అదనమని సంస్థ తెలిపింది. కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను డివిడెంట్ రూపంలో రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై కోట్లు చెల్లించబోతున్నట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి చెల్లించిన రెండు పాయింట్ ఒక లక్షల కోట్లతో పోలిస్తే ఇది ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతం అధికం. ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఆధ్వర్యంలోని సెంట్రల్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ తమ ఆరు వందల పదహారవ సమావేశంలో తాజా డివిడెంట్ చెల్లింపుపై నిర్ణయం తీసుకున్నారు.
హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల రూపాయల రెండు వందల ముప్పైలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర తొంభై వేల యాభై రూపాయలుగా ఉంది. హైదరాబాద్లో కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఐదు పాయింట్ ఒకటి సున్నా ఒకటి, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై ఆరు పాయింట్ ఏడు సున్నా, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పదిహేను పాయింట్ రెండు రెండు. దేశీయ స్టాక్ మార్కెట్లు శుక్రవారం లాభాలతో ముగిశాయి. సెన్సెక్స్ ఏడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వేల ఆరు వందల ఎనభై పాయింట్ తొమ్మిది ఐదు వద్ద, నిఫ్టీ రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఐదు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు వద్ద నిలిచాయి. Sigma Solve, Khaitan, Crodo Brands Marketing, Apollo Pipes, Honasa Consumer వంటి కంపెనీలు టాప్ గెయినర్స్ జాబితాలో చేరగా Kriti Nutrients, Sanghvi Movers, the Group Tea వంటి కంపెనీలు నష్టాల జాబితాలోకి చేరాయి.